కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
అందాల రామయ్య ఆపదలు తీర్చేది, అందాల రామయ్య కష్టాలు పోతేటి, కళ్యాణ రామయ్య కష్టాలు పోతేటి.
అటువంటి అర్చక స్వాములకు, మా వికాస తరంగిణి కార్యకర్తలకు, కార్యవర్గ సభ్యులకు, అలానే ఆత్మకూర్ వికాస తరంగిణి శాఖ కార్యవర్గ సభ్యులకు, దేవాలయ భగవద్ బంధువులందరికీ స్వాగతం. ఈరోజు నిజంగా ధనుర్మాసంలో 8వ రోజు నాడు మన వేణుగోపాల స్వామి ఆలయానికి శ్రీ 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 స్వామివారు రావడం మన అదృష్టం. సేవగా భగవద్ భాగవత సేవ కార్యక్రమాన్ని నిర్వహించడానికి శ్రీ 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 స్వామివారు ఇక్కడికి రావాలి. యాక్చువల్గా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ కార్యక్రమంలో అప్పుడు రాలేకపోయినందుకు తిరిగి వారు ఈరోజు ఆచార్య సేవగా భగవద్ భాగవత సేవ ఈ కార్యక్రమం ఏంటంటే మా వికాస తరంగిణి ఏంటంటే చిన్నజీయర్ స్వామి వారి 69వ తిరునక్షత్రోత్సవ సందర్భంగా కార్తీక మాసంలో ఒక నెల రోజులలో దేవాలయాలు చూస్తున్నాం. ఇప్పుడు చాలా దేవాలయాల్లో ఏంటంటే ఆగమ శాస్త్ర ప్రకారం నిర్వహించే ఆచార్యులు అర్చక స్వాములు లేకపోవడం వల్ల కొన్ని కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దానికి సమాధానంగా శ్రీ స్వామివారి సూచన మేరకు మా వికాస తరంగిణి కార్యకర్తలందరూ చిన్న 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 దేవాలయాలకు వెళ్ళి మనందరికీ తెలుసు మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ అలా కాదు.
ఎందుకంటే ఒక్క అనుకోండి, చెట్లను నరికేది మనిషే, పొలాలు పంటలు ఏంటంటే వాటికి రసాయనాలతో కలుషితం చేసేది మనిషే. మన జీవాలకు సంకర జాతిని అని చెప్పేసి ఏమో హైబ్రిడైజేషన్ చేసి
స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, భగవన్నామంతో ఈనాటి సాయంకాలపు కార్యక్రమాన్ని మనం ఆరంభించుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై. బోల్ గోదామాయి की, बोल भाष्यकार रामानुजाचार्य स्वामी जी महाराज की, बोल जीयर स्वामी जी महाराज की, बोल सनातन वैदिक धर्म की, बोल समस्त भक्त वृंद की, జై శ్రీమన్నారాయణ. ఆచార్యుల యొక్క ముఖ వికాసానికో, లేదా వారి మీద ఉండే అభిమానం చేతను, లేదా నిజంగానే సేవ పట్ల మనకు ఉండేటువంటి ఒక శ్రద్ధ చేతను మనం వికాస తరంగిణి ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నామంటే అవన్నీ కూడా ఒక తానాచరించి పిల్లవాడికి సంస్కారాన్ని, పిల్లవాడికి తాను బ్రతికేటువంటి విధానాన్ని నేర్పించడంలో అమ్మే ఎప్పుడు మొదటి గురువుగా ఉంటుంది. కనుక తాను భగవంతుని చేరాల్సినటువంటి అవసరం అమ్మకు లేదు. ఎప్పుడు భగవంతుని వీడకుండా ఉండడమే అమ్మకు ఉండేటువంటి ఒక లక్షణం. నిత్య అనపాయిని ఇందాక చెప్పుకున్నా. కనుక మన కోసం తాను ఈ లోకంలో అయోనిజగా ఒకనాడు సీతమ్మ రావణ కుంభకర్ణాది రాక్షస సంహారం కోసం రాముడుగా భగవంతుడు అవతరిస్తే రాముణ్ణి ముందుకు నడిపించడం కోసం రావణాసురుడి చెరలోకి తానే చేరి రాముడి చేత రావణ కుంభకర్ణాది రాక్షస సంహారం చేయించడానికి కారణం అవుతూ జనకుడు యజ్ఞభూమిని దున్నుతూ ఉంటే అయోనిజగా తాను ఎలా లభించిందో, విష్ణు చిత్తులు అనేటువంటి మహనీయులు ఆళ్వార్లు భగవంతుడికి తాను సమర్పణ చేసేటువంటి పుష్పాలు తులసీ దళాలు సేకరించడానికి ఒక ఉద్యానవనాన్ని, ఒక తోటను పెంచి ఆ తోటలో తులసి పాదులు తీస్తుంటే అమ్మ తాను లభించింది. స్వామికి మాలలు సమర్పణ చేసేటువంటి జీవనమే విధానంగా కలిగినటువంటి వారు కనుక ఆ శిశువుకు కోదై అని పేరు పెట్టారంటే మాలిక అని అర్థం. మనము గోదా అని మనం వ్యవహరిస్తూ ఉంటాం అమ్మని. ఆ అమ్మ మనందరినీ కూడా బాగు చెయ్యాలి అని కలియుగంలో భగవంతుడు కృతయుగంలో అవతరించాడు. త్రేతాయుగంలో పరిపూర్ణమైన అవతారాన్ని, రామావతారాన్ని తాను ధరించి మానవతా ధర్మాన్ని లోకానికి ఆచరించి చూపించాడు. ద్వాపర యుగంలో తాను తన పరత్వాన్ని తగ్గించుకొని కృష్ణుడిగా యాదవులలో ఒకడిగా తాను వాళ్ళ చేత కొట్టబడి, వాళ్ళ చేత తిట్టబడి, వాళ్ళ చేత నిందించబడి ఇదే నాకు ఆనందం సుమా అన్నట్టుగా లోకంలో అవతరించి ఉపనిషత్సారమైన గీతని లోకానికి ఉపదేశం చేశాడు. మరి కలియుగంలో భగవంతుడు అవతరించే అవకాశం లేదు. అయ్యో, మరి మనం భగవంతుని కలియుగంలో చూడగలుగుతామా లేదా? చూస్తున్నామా లేదా? ఎంతమంది చూశారు భగవంతుడిని? అందరము చూస్తున్నాం. ఎక్కడ? ఆలయంలో ఎవరున్నారు? ఆయన భగవంతుడేనా కాదా? ఇంట్లో మన పూజా మందిరంలో ఎవరుంటారు? ఆయన భగవంతుడేనా కాదా? ఓ పటము, ఓ విగ్రహము, ఏదో ఒక మట్టితో తయారు చేసిందో, లేదా ఒక శిలతో మనం చేశామనుకుంటున్నదో, లేదా ఒక దారువో, ఇవన్నీ కూడా భగవంతుడు తానై ఉంటాడు అర్చారూపంలో మన మీద ఉండేటువంటి అవ్యాజ్యమైనటువంటి కరుణ చేత.
ఎందుకంటే ఈ యుగంలో మనం ఆయన్ని నేరుగా దర్శించలేం కనుక మన మీద ఉండేటువంటి ఆ వాత్సల్యం చేత మనను ఎడబాయటం ఆయనకి దుఃఖం కనుక ఆయన ఎడబాయటం మనకే పెద్ద దుఃఖం కాదు. ఇదే సుఖం ఇదే భోగం అనుకుని ఈ సంసార వెనకాతల ఈ ప్రకృతి వెనకాతల పరిగెత్తే మనకి తెలియటం లేదు. కానీ ఆయన మనను ఎడబాయటం ఆయన దుఃఖంగా భావిస్తాడు. ఒక తల్లి పిల్లవాడిని ఎడబాసినప్పుడు తల్లి దుఃఖిస్తుంది, కానీ ఆడుకునేవాడికి తల్లి దూరంగా ఉన్నా పెద్దగా దాని విలువ తెలియదు. చూడండి, ఆడుకున్నంతసేపు ఆడుకుంటాడు వాడు, ఆట అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అమ్మ గుర్తొస్తుంది. మనం కూడా సంసారంలో ఆడుతూ ఉన్నాం, ఎప్పుడు కష్టం వస్తుందో అప్పుడు ఆట అయిపోయినట్టు, అంటే మన ఆట అయిపోయినప్పుడు అప్పుడు ఆయన ఆట మొదలవుతుంది, అప్పుడు ఆయన గుర్తొస్తాడు. అలాగే లోకంలో పిల్లవాడు తల్లి పట్ల ప్రేమ ఉన్నప్పటికీ తల్లిని వ్రతంలో ఓ 10 మంది గోపికలు నిద్రపోతున్నట్టుగా చూపించింది అమ్మ. ఎవరు వీళ్ళంతా? కృష్ణుడు మన్ని కోరుకునేవాడు, మనం కృష్ణుడి దగ్గరికి వెళ్ళక్కర్లేదు అనుకునేవాళ్ళు వీళ్ళంతా. అంటే పూర్తిగా కృష్ణుడి మీద విశ్వాసం కలిగిన వాళ్ళు, కృష్ణుడే వీళ్ళ మీద వ్యామోహపడేట్టుగా ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళని మనం వ్యాఖ్యానకర్తలు, ఆచార్యులు, ఆళ్వార్లుగా పరిచయం చేస్తారు. వాళ్ళని ముందుంచుకొని ఒకవేళ మన పాటికి మనం వెళ్ళిపోయామనుకోండి కృష్ణ భవనానికి, వెళ్ళిన తర్వాత ఏమయ్యా ఆ గోపిక రాలేదా, ఈ గోపిక రాలేదా అని ఆయన ముఖం తిప్పేసుకుంటే కనుక మనని కూడా ఆయన అంగీకరించాలంటే ఆయన ఇష్టపడే వాళ్ళు ఉండాలా వద్దా లేదా? ఇప్పుడు చూడండి, ఈ జిల్లాకి డాక్టర్ గారు వికాస తరంగిణి నిర్వాహకులుగా స్వామివారి చేత నియమించబడ్డారు. ఎప్పుడైనా మనం వెళ్ళి స్వామి నేను ఫలానా అని చెప్తే, ఆహా మీరు ఏ ఊరు, ఎక్కడి వారు అని పరిచయం కూడా ఉండదు కదా. అదే స్వామి మేము వరంగల్ అండి, ఇగో డాక్టర్ గారి ద్వారా వచ్చామండి అన్నాం అనుకోండి, వెంటనే అంగీకరిస్తారా లేదా? కారణం, తాము అభిమానించే వ్యక్తుల ద్వారా మనం వెళ్ళడం మనకు క్షేమం తప్ప మనం మన పాటికి మనం వెళ్ళిపోతే ఒక్కొక్కసారి వాళ్ళకి పరిచయం ఉండకపోవచ్చు, లేదా వాళ్ళు మనల్ని పట్టించుకోకపోవచ్చు.
అమ్మ చాలా చక్కగా స్పష్టంగా చెప్పింది. కనుక అమ్మ, మన వాళ్ళంతా చాలామంది ఇప్పటికే బయలుదేరారు. పోవాన్ పోగిన్రారై పోగామాలు కాతు మిక్కుళ్ళై పళ్ళైగళం. వెళ్ళాలనుకున్న వాళ్ళంతా వెళుతున్నారమ్మా, కానీ నువ్వు లేకుండా కృష్ణుడి దగ్గరికి వెళితే ప్రయోజనం ఏముండదు. అందుకు
అని ఉన్నయి కూవాన్ వందు నిన్రో, నిన్ను పిలుచుకొని నీ ద్వారా కృష్ణుడి దగ్గరికి వెళ్ళడం కోసం నీ ఇంటికి వచ్చి నిన్ను లేపుతున్నామమ్మా అని అడిగి అమ్మ లోపలుండేటువంటి నిద్రిస్తున్న గోపికకు చెప్పింది. అంటే నిజమేనయ్యా, మరి ఏం చెయ్య?
ఆ రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుందో దాంతోపాటు మనకి ప్రతిరోజు వాళ్ళు 2 శ్లోకాలు మన ఆర్గనైజర్స్ పోస్ట్ చేస్తారు.
అది స్వామివారు వారి స్వరంతో చక్కగా పలికిన శ్లోకాలు. మనకు కూడా సుఖం కదా, వారు పలికినట్టుగా మనం కూడా పలకడానికి కొంతైనా మనకి ఒక అవకాశం ఉంటుంది కదా. అది మనకు ఉదయం పూట 2 శ్లోకాలు మనకి పంపిస్తారు. వాటిని కొంతవరకు మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తాం. కానీ మనకు అప్పటికీ మనకి కొంచెం అర్థం కానివి కొన్ని ఉంటాయి, పదాలు కలిసిన పదాలు ఉంటాయి, వ్యాకరణ అంశాలు ఉంటాయి. కనుక పదాలు విడదీసి ఒక్కొక్క పదం మనకి తెలిస్తే అర్థం మనకి మరింత తొందరగా తెలుస్తుంది. అందుకోసం సాయంకాలం పూట 8, 8:40 మధ్యలో కొంతమంది మనకి